చంద్రబాబు అరెస్టును ఖండించిన జాతీయ నాయకులు. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు అరెస్టును పలువురు జాతీయ నేతలు ఖండించారు. ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ నాయుడు అరెస్టు చట్టవిరుద్ధమని అభివర్ణించారు. టీడీఎస్ సీనియర్ నేత యనమల రామకృష్ణుడును కలిసిన ఆయన బాబు పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఫరూక్ అబ్దుల్లా అరెస్టును ఖండిస్తూ ఏపీ ప్రభుత్వం తప్పు చేసిందని అభిప్రాయపడ్డారు. బాబును జైలుకు పంపి నిర్వీర్యం చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, రాబోయే ఎన్నికల్లో అలాంటి చర్య ఆయనకు మేలు చేస్తుందన్న విశ్వాసాన్ని ఆయన వ్యక్తం చేశారు. నాయుడు అరెస్టు వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వానికి బూమరాంగ్ అవుతుందని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అభిప్రాయపడ్డారు. ఏదైనా కార్యక్రమంలో తప్పు జరిగితే తనిఖీలు, విచారణ జరపాలని, అయితే చంద్రబాబు అరెస్టును తాను సమర్థించబోనని ఆమె అన్నారు. కాగా సిపిఐ ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, వామపక్షాల నేతలతో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. అరెస్టు చేసిన తీరుపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఇది ప్రజాస్వామ్యాన్ని గాయపరిచిందని పేర్కొంది.